హాయ్ అండి, ఈరోజు మసాలా మిర్చి ఫ్రైని అయితే చూపించబోతున్నాను. పప్పు చారన్నంలోకి, పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, చూసేయండి. ఇక్కడ పావు కిలో వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇలా మందంగా లావున్న మిర్చీలు అయితే తీసుకోవాలి. వీటిని ఫ్రెష్గా వాష్ చేసి మనం లోపల సీడ్స్ అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి తీసుకొని అందులో 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసేసి ఒకసారి పిండిని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సాల్ట్ పడుతుందా లేదా అనేది చూసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా అయితే కలుపుకోవాలి, లూజ్గా టైట్గా కాకుండా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలో ఈ మనం కలుపుకున్న పేస్ట్ని అయితే మొత్తం లోపటైతే పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చిని అయితే వేసేసి మిడిల్లో మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో మనం వాటిని ఫ్రై అయినాయా లేవా అనేది ముందు వైపు వెనుక వైపు టర్న్ చేసేసుకుంటూ ఉండాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మసాలా పచ్చిమిర్చి ఫ్రై రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.